DMHO ఆఫీస్లో. సో ఐసిడిఎస్ స్టాఫ్ని అంగన్వాడీ టీచర్స్ని పిలిచాను.
డివార్మింగ్.
డీవార్మింగ్ గురించి వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేశాను. ఇంకా వర్క్ పికప్ అవుతుంది. అంతలోపు ఓపీ చూస్తున్నాను సార్.
చూడండి లోపల. ఓకే. ఇప్పుడు తల్లిపాల వారోత్సవాలు ఏం చేస్తున్నారు?
విలేజ్కి ఒక్కరు ఉన్నారు సార్.
విలేజ్ ఒక్కళ్ళని పిలిచారా?
అంటే హెల్పరు లేని సెంటర్స్‌లో పిలవలేదు సార్.
సో
మిగతా వాళ్ళంతా అంటే ఆ విలేజ్‌కి ఒక్కరికి హెల్పరు, టీచర్ ఉన్న వాళ్ళు. సో, ఆ హెల్పర్ ఉన్న వాళ్ళని ఉంచేసి టీచర్ ఉన్న వాళ్ళని పిలిచాము. సో, ఈ టీచర్స్ వెళ్ళి కమ్యూనికేట్ చేస్తారు.
చేస్తారా? ఎట్లా తెలిసింది మీకు? వాళ్ళ ఊళ్ళో హెల్పర్ లేని స్కూల్.
వాళ్ళ
సో మీది వేల్పూర్లో ఒక సెక్టార్, మీరు సూపర్వైజర్, ఇంకో సెక్టార్కి
అవును. ఇంకొక సూపర్వైజర్ తనకి హెల్త్ బాగాలేక లీవ్.
లేదు. సో ఈ రెండు సెక్టార్లు కలిపి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అంగన్వాడీ? సో ఆ రెండింటికి కూడా ఆల్టర్నేటివ్ ఉంది.
ఉంది సార్.
అంటే ఇవన్నీ పాతవా?
అవన్నీ పాత 2000
సప్లై అయితే సప్లైడ్ అని మీకు ఇండికేషన్ రాదా?
సార్ నిన్న వస్తుంది సార్.
సప్లై కానీ
సప్లై కానీయా సార్? సప్లై కానీ.
అయిపోయింది సార్. ఇప్పుడు జనాలు పడతలేదు సార్.
ఫస్ట్ నుండి ఫ్రీ ఉండే మీరు ఫ్యూచర్లో కూడా. సో ఒక బాల్కొండ ఏరియా మాత్రము ఇంకో నెల పైన అయితే
ఫస్ట్ డోసే సార్. కొంతమందికి సెకండ్ డోస్ సార్. దాదాపు ఫస్ట్ డోసే స్టార్ట్.
మీకు ఇంకెన్ని రోజులు అవసరం పడుతుంది?
ఇంకా 2 మంత్స్ పడుతుంది అయిపోతుంది సార్. 2 మంత్స్ 2 మంత్స్ పడుతుంది సార్.
2 మంత్స్ పడుతుందా?
సెకండ్ సారి థర్డ్ సార్, 3 సార్లు అవుతుంది సార్.
అవును, ఫస్ట్ది ఇప్పుడు
ఏమంటే మేడం బోర్డు అని చెప్పింది సార్.
ఎవరు బోర్డు మేడం అడగండి, మీరు ఎంఏఓనా మేడం మీరు అడగండి.
అవును.
మీరు హెచ్ఎంస్ ఎట్లున్నారు అని అన్న వాళ్ళకి గట్టిగా ఉండాలనే కదా మనిషి, అది వస్తుందా?
అవును సార్.
మళ్ళీ తర్వాత 2 గుడ్లు తినచ్చా? పొట్ట సైజ్ సేమ్ ఉంటుంది కదా వాళ్ళకి. ఎట్లా మీరు మానిటర్
అంటే వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళ యూనియన్ వాళ్ళకి బాగా ఫోర్స్ చేస్తారు.
ఏమని?
అసలు వీళ్ళని ఎగ్జామ్ ఎట్లా తీస్తారు?
బిల్లు పడతలేవు.
స్ట్రైక్ చేస్తుంటే ఇంకోళ్ళని ఆల్టర్నేటివ్ పెట్టి చేపియచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ వాయిస్ వినడము ఒకటే ఆబ్జెక్టివ్, పిల్లల్ని ఆబ్జెక్టివ్. సో ఎంత అవుతుంది, ఎవరు చేయట్లేదు, చేయకపోతే మీరు ఏం
పిల్లల బిల్లులు డైలీ డైలీ తీస్తారు సార్. అది ఎవరెవరు చేయలేదు అనేది వాళ్ళు చేస్తారు.
మీకు అప్డేట్ చేస్తారా? అది జనరల్ ఆన్సర్. ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? అందరూ వద్దు, ఒక ఫోటో తీసుకొని వెళ్ళండి,
అరే మీకు మార్నింగ్ వరకు క్లాస్ టీచర్ ఎవరు చూసుకున్నారు?
సాల్వ్ చేయండి. ఇప్పుడు ఎట్లా చేస్తారు? అది అటెండెన్స్ కానీ సబ్జెక్ట్లో మార్కులు కానీ ఏదైనా ఎన్ని మార్కులు వచ్చినాయి డిస్కస్ చేయడం ఓన్లీ ఫ్యాక్ట్ ఫైండింగ్ అంతే. ఏమొస్తుంది ఓటు ఏదైనా బ్యాలెన్స్ ఉన్నా సాధమైన అయినాక చేసుకోండి, Fast చేయండి.
Okay sir.
ఇక అది నేనైతే మాట్లాడాను. కేటగిరీ 4 గురించి
Category 4 total 7.
7. So 7 ఎట్లా అలాట్ చేసిండ్రు, ఏంటిది అసలు ఆ సబ్జెక్ట్ ఏంటిది, దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఏ కేసులల్లో రిజెక్ట్ చేయాలి, వేటిలల్లో రిజెక్ట్ చేయొద్దు, ఈ విషయం తెలవాలి. సో ఎలా డిస్పోజ్ చేస్తారు?
సార్ అట్లయితే మేము డెస్క్ లెవెల్లో చెక్ లిస్ట్ రాసాం సార్. పహానీ తీసుకొని అసలు చెస్సాల నుంచి 16, 17 వరకు ఉన్నాయి. ప్లస్ మన ఎనీ ల్యాండ్ మీద సెర్చ్లో పర్టికులర్ అప్లికెంట్ ఉందా లేడా అని అవి చెక్ లిస్టులో ప్రిపేర్ చేసి తీసుకొచ్చాం సార్.
సో అంటే రికార్డ్స్ వీలు ఉన్నది లేనిది ఎట్లా తెలుస్తుంది?
సార్ అంటే మేము కేఎస్ పెండింగ్ ఆ మ్యాటర్లో మాత్రం ఆ అప్లికెంట్ ఎవరైతే ఆ పట్టాదారులు ఉన్నారో
మీరు ఎవరు ఏఆర్ఐ కింద మీరేం చేస్తారు? ఆ ఫైల్
లేదా అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళని కనుక్కుంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు లేకుంటే గ్రామంలో పోతాం. మీద ఇల్లు ఎంత సార్ వచ్చింది కానీ ఫోన్ చేస్తాం. ఇక్కడ నుంచి వారసత్వం వచ్చిందా, లోన్కున్నారా, ఎట్లా వచ్చిందని కనుక్కొని మేము రిపోర్ట్ రాస్తాం సార్. రిపోర్ట్ రాసిన సీనియర్ ఆఫీసర్ మేడం.
ఎవరు?